పులికున్న స్పృహ మనిషికేది? ఏమైంది? Water bottle. పులికి అడవులే ఆవాసం. అక్కడ నీటిని చెలిమెలో దాహార్తిని తీర్చుకుంటుంది. కానీ దాని పరిసరాలలో మనిషికి వెళ్తున్నాడు, కలుషితం చేస్తున్నాడు, పర్యావరణానికి హాని కలిగిస్తూ అటవిని బలి చేస్తున్నాడు. ప్లాస్టిక్ వాడకంపై మనుషులకు కనువిప్పు కలిగేలా వ్యవహరించిందో టైగర్. మహారాష్ట్రలో చంద్రపూర్ జిల్లాలోని తడోబా నేషనల్ పార్కులో ఓ కులంలో సందర్శకుడు విసిరిన ప్లాస్టిక్ బాటిల్ను ఓ పులి కంటపడింది. అది ఆ చెరువులోకి దిగి ఆ బాటిల్ను నోట కరుచుకొని బయటికి తెచ్చి చెత్తను ఉంచే చోట పడేసింది. పులికి చొరవను అక్కడ ఉన్న వాళ్ళు ఏంది వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్ దీప్ తన కెమెరాలో బంధించాడు. పులి కాదు, స్వార్థం కోసం పర్యావరణాన్ని బలిపెడుతున్న మనిషి అసలైన క్రూరజీవి అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఓకే, ఇగో ఇక్కడ కనబడుతుందా ఈ బాటిల్? దానిలోకి సంబంధించి పూర్తి స్థాయిలో వాటర్ కోణంలో వేస్తే ఇగో ఇట్లా పులి పోయి ఆ బాటిల్ను తీసుకొచ్చేసి చెత్త కుప్పలేసింది. మనిషి మాత్రమే క్రూరమైన వ్యక్తి, జంతువు కాదు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి అంశాన్ని చూస్తున్నాం. సో మొత్తానికి 563 పోస్టులతో గ్రూప్ 1 అయితే వచ్చింది. ఇంకా రావాలి, ఇంకా రావాలి, ఒక వరద సునామీ లెక్క రావాలి పోస్టులు.